Hi my dear friends, today వచ్చేసరికి చాలా చాలా ముఖ్యమైన టాపిక్. ఈ టాపిక్ ఏంటి అంటే బయోలాజికల్ క్లాక్లో 5 to 7 అనేది ఏ ఆర్గాన్ పనిచేస్తుంది? ఏ ఆర్గాన్ పనిచేస్తుంది అంటే 5 to 7 వచ్చేసరికి మన కిడ్నీలు చాలా చురుగ్గా పనిచేస్తాయి. కిడ్నీలు అనేవి రోజు పనిచేస్తూనే ఉంటాయి, రోజు మొత్తం కూడాను. కానీ చురుగ్గా యాక్టివ్గా పనిచేసే టైం వచ్చేసరికి ఒక టైం ఉంటుంది. ఆ టైం వచ్చేసరికి మనకి 5 to 7. అసలు కిడ్నీలు ఏం చేస్తాయి? మన రక్తాన్ని వడపోస్తాయి. కానీ ఎన్ని లీటర్లు వడపోస్తాయో తెలుసా? తెలిస్తే కామెంట్ బాక్స్లో చాట్ చేయండి, ఓకేనా? సుమారుగా 1500 లీటర్ల దాకా రక్తాన్ని వడపోసే సామర్థ్యం కలిగి ఉంటాయి ఆ కిడ్నీలు. అందులో 1.5 లీటర్స్ వరకు వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి యూరిన్ ట్రాక్కి పంపించడానికి, మన మూత్రం ద్వారాగా పంపించడానికి సుమారుగా అది పనిచేస్తూ ఉంటాయి. కానీ మనం తీసుకునే ఆహారంలో పోషకాలు ఉండాలి, కానీ మనం తీసుకునే ఆహారంలో వాటర్ కరెక్ట్గా ఉండాలి. వాటర్ అసలు చాలామంది అస్సలు తాగరు. ఇది కిడ్నీల మీద చాలా భారం పడుతుంది. ఎందుకంటే ఇంత ఫిల్టర్ చేసే గుణాన్ని ఉన్నప్పుడు మనం దానికి సపోర్ట్ చేయాలి అంటే ముందు వాటర్ తాగటం. కానీ ఏ క్రమంలో తాగాలి వాటర్? చాలామంది అంటారు, మేడం నేను 5 లీటర్లు తాగుతాను, 10 లీటర్లు తాగుతాను, ఎత్తానంటే దించకుండా తాగుతాను, ఇలా చెప్తూ ఉంటారు. కానీ అలా తాగకూడదు. కానీ ఏ రకంగా తాగాలి? మరి ఇవన్నీ మీకు తెలియాలి అంటే ఒక పర్సనల్ కోచ్ అనేవాళ్ళు మీకు ఉండాలి, ఓకేనా? మరి మన కిడ్నీ ఎంతో వర్క్ చేస్తుంది, దానికి సపోర్ట్ చేద్దాము. ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి, ఎలా క్రమంగా ఉండాలి, వాటర్ తాగే విధానాన్ని ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవటానికి మీ పర్సనల్ వెల్నెస్ కోచ్ అనేది నూర్జహాన్ మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. కావాలంటే నా ఫోన్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ హెల్ప్ చేస్తాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాయ్.